భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కార్పొరేషన్ చిట్టిరామవరంలో సిపిఐ పార్టీ అభ్యర్థి భూక్యా శ్రీనివాస్ గెలుపు ఆకాంక్షిస్తూ సిపిఐ నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ, జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా పాల్గొన్నారు. కొత్తగూడెంలో ధనబలం ప్రజబలం మధ్య పోరు జరుగుతోందని నారాయణ తెలిపారు. తల్లిపాలు డబ్బా పాలు మధ్య తేడా గమనించాలని అన్నారు. సిపిఐ గెలుపు ద్వారా అభివృద్ధి, ప్రజా ఉద్యమాలకు బలం చేకూరుతోందని చెప్పారు.
కార్పొరేషన్లు ఒక పారదర్శకమైన పాలన, ప్రజల ముందుకు పాలన, దందాగిరి లేకుండా మరి ప్రజలకు మరింత దగ్గరగా ఈ పరిపాలన తీసుకురావటం కోసం రాజకీయాలకు అతీతంగా కొత్తగూడెం, పాల్వంచ పట్టణాలు నారాయణ గారు వచ్చారు. మీ అందరికీ నారాయణ గారు అభివాదం చేస్తా ఉన్నారు. ముఖ్యాసీను మన మనిషి, మనం ఒక మాట తిట్టినా పడేవాడు, కొట్టినా పడేటోడు, మన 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 ఊర్లో ఉండేవాడు. బయటి ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎవరు ఉండరు, అది గుర్తుపెట్టుకోవాలి. నిరంతరం ఉండేది మన సీను. సీనుకు వేసే ఓటు మన ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారికి వేసినట్టు. ఇక్కడ తండాలో ఏదొచ్చినా ఈరోజు జాతీయ పాటాపయ పాటాపు నారాయణ గారు మన జాతీయ నాయకుడు. వేసి కొత్తగూడెం, పాల్వంచ, సుజాత్ నగర్ కేంద్రంగా ఉన్న తర్వాత కనపడే వారిని ఓటేయకండి, ముఖ్యాసీనుని గెలిపేయమని కోరుతా ఉన్నాం. పాట పెట్టుకోమా.
ఎందుకంటే పోటీ ఇప్పుడు తల్లి పాలకు పోత పాలకు మధ్య పోటీ. మీరంతా తల్లి పాలు తాగిన వాళ్ళు, మీకు వచ్చేవాళ్ళంతా పోత పాలు వాళ్ళు, పోత డబ్బా డబ్బా పాలు వాళ్ళు. డబ్బా పాలకి తల్లి పాలకి తేడా ఉందా లేదా? కాబట్టి తల్లి పాలు తాగి ఇక్కడ నిలబడి ఓటర్లుగా ఉండి ఇక్కడే మీ తాగులో ఉన్నటువంటి భూకేశ మీ పక్క ఉన్నాడు. అంతేగాని విదేశస్తులు కాదు. మీకు పోటీ చేసేవాళ్ళు ఎక్కడున్నా నాకు తెలియదు. వాళ్ళ లీడర్లందరూ కూడా విదేశస్తులే వాళ్ళు. దానికి సంబంధం సంబంధం లేదు. ఒకటి. రెండు, ఇది స్థానిక సంస్థలు, అసెంబ్లీలో పార్లమెంట్ అయితే అది వేరు. స్థానిక సంస్థలు ఇక్కడ పుట్టి పెరిగి ఓటర్కి ఉపయోగపడే సేవ చేసేవాళ్ళు కావాలన్నా, లేదంటే గాలి మాటలు చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు కావాలన్నా, గాలి మాట చెప్తే గాలిలో పోతారు వాళ్ళు, అది సంబంధం లేదు. ఇక్కడ కొమరయ్య గారిని మొదలుకొని, శేషగిరి గారు మొదలుకొని సాంబశివరావు గారి దాకా ఏంటంటే తల్లా నాలుగులాగా పనిచేశారు, కమ్యూనిస్ట్ పార్టీ పనిచేశారు. ఒకే అడ్రస్సే, సాంబశివరావు కానీ సాబీర్ది కానీ ఏంది కానీ ఒక అడ్రస్ ఒకటే, అడ్రస్సే కమ్యూనిస్ట్ పార్టీ అడ్రస్. ఎప్పుడు మారలే. మీ దగ్గర వచ్చే నాయకులు ఉన్నారు, అడగండి వాళ్ళు పర్మనెంట్ అడ్రస్ ఏమైనా అడగండి. పెద్ద పెద్ద నాయకులు వాళ్ళకి అడ్రస్ లేదు, ఎందుకంటే ఒక అడ్రస్ ఉండరు వాళ్ళు. ఈ ఎన్నికలో ఒక అడ్రస్లో ఉంటే ఇంకొక ఇంకొక అడ్రస్ వస్తారు. అలాంటి అడ్రస్ని మారేటువంటి అవకాశవాదులు మాట నమ్మాల్సిన పనిలే. అడ్రస్ ఇక్కడే ఉండి ఈడే పుట్టి ఇక్కడే పెరిగి ప్రజల కోసం సేవ చేసేటువంటి వాళ్ళ మాట నమ్మాలి. ఇందాక చెప్పారు, సాబిత్ చెప్పాడు, చెప్పినా చెప్పకపోయినా కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు ప్రజల్లో ఉంటుంది, తల్లో నాలుగులాగా ఉంటుంది, వాళ్ళు సాగిస్తుంది. భవిష్యత్తులో కూడా మీతోనే పాటు చేయడానికి ఉపయోగపడుతుంది. అలా ఇప్పుడు పోటీ కూడా జరుగుతూ ఉంది. ధనబలం, కండబలం, ప్రజాబలం. ధనబలం, కండబలం, ప్రజా ప్రజాబలం. మంది ప్రజాబలం. ప్రజాబలం మధ్య ఎవ్వరు పనికిరారు. ధనబలం పనికిరాదు, కండబలం పనికిరాదు, ప్రజాబలమే. అందుకే ప్రజాబలం ద్వారా వచ్చేటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి, కంకిగూడ అభ్యర్థి భూక్యా శ్రీనివాస్కి ఓట్లేసి గెలిపించినట్టుగా కోరుతా ఉన్నాను. Sabeer Pasha address permanent, Sambasiva permanent, Sambasiva address permanent. వీళ్ళు అడ్రస్ మారేవాళ్ళు కాదు. అడ్రస్ పర్మనెంట్ అంటే కమ్యూనిస్ట్ పార్టీ పర్మనెంట్. కమ్యూనిస్ట్ పార్టీలో పుట్టారు, కమ్యూనిస్ట్ పార్టీ సేవ చేస్తారు, చివరి దాకా కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటారు. కానీ వెళ్ళి అడగండి ఇక్కడికి వచ్చే మీ నాయకుల్ని, మీరు ఏ పార్టీలో పుట్టినారు, ఏ పార్టీలో పెరిగినారు, ఏ పార్టీలో చచ్చిపోతారు చెప్పండి, చెప్పండి చూద్దాం, దానికి సమాధానం చెప్పండి. నాకు అభ్యర్థుల వచ్చి అడిగితే సమాధానం చెప్పచ్చు. అందుకని మనం నమ్మి ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ సేవ చేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి మీ ముందుకు వచ్చాడు. ఇక్కడే రాజకీయాలు నేర్చుకొని మండలాధ్యక్షుడై ఎమ్మెల్యేగా రెండు మాటలుగా గెలిచినటువంటి సాంబశివరావు ఇక్కడే ఉన్నాడు. షబీర్ పాషా విద్యార్థి దశ నుంచి ఇక్కడే పనిచేస్తూ ఉన్నాడు. ఆయన రాష్ట్ర కార్యదర్శి రావాలంటే కూడా రానన్నాడు, నేను కొత్తగూడనే ఉండాలంటాడు. ఎందుకంటే ఆయన సమర్థుడు, ఆయన కోసం ఇంకా పనిచేస్తాను అనుకున్నాం కానీ రాలే, మిమ్మల్ని నమ్ముకున్నాడు, ఇక్కడే ఉన్నాడు. అలాంటి త్యాగం చేసేటువంటి వాళ్ళకి ఓటేస్తారా? ఏదో ఒక మాట చెప్పి ధనబలం, ఆర్థిక బలం, లేదంటే కండబలం, అంటే ప్రభుత్వ బలాలు చూసుకొని ఓటేస్తే ప్రభుత్వాలు శాశ్వతం కాదు, కండబలం శాశ్వతం కాదు. ధనబలం అంటే ఆ ధనబలం లాభాలు చోటుకు పోతారు వాళ్ళు, ఇక్కడ రారు. అలాంటి అభ్యర్థులు గెలిపించే బదులు మన అభ్యర్థి మనం గెలిపించుకుందాం, మన భూమి సేనలాగా ఈ భూమిలో పుట్టిన వాళ్ళని గెలిపించుకుందాం, అందులో మనం శ్రీనివాస్ భూక్యా శ్రీనివాసం గెలిపించుకోవాలని తెలియజేస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను.